ఈరోజు మనము రెండు బిందువుల మధ్య దూరాన్ని చర్చిద్దాం. ఇక్కడ గ్రాఫ్లో చూపినట్లుగా ఎక్స్ అక్షంపై లేదా ఎక్స్ అక్షానికి సమాంతరంగా కానీ ఉన్నచో రెండు బిందువుల మధ్య దూరము ఎక్స్ నిరూపకాల భేదం అవుతుంది. అంటే ఇక్కడ d equals to modulus of x2 minus x1గా తీసుకుంటాం. ఇక్కడ మధ్య దూరం అనేది ధనాత్మకంగానే ఉంటుంది కాబట్టి ఒకవేళ రుణాత్మకంగా వచ్చిన సందర్భంలో కూడా దాని యొక్క పరమమూల్యం యొక్క విలువను ధనాత్మకంగా మార్పు చెందించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ పటంలో చూపినట్లుగా ఏబి యొక్క మధ్య దూరము x2 minus x1గా తీసుకున్నట్లయితే ఎక్స్ నిరూపకాల భేదము అనగా 6 మైనస్ 2 ఈక్వల్స్ టు 4 వస్తుంది. అదేవిధంగా గ్రాఫ్లో చూపినట్లుగా వై అక్షంపై లేదా వై అక్షానికి సమాంతరంగానే ఉన్నచో రెండు బిందువుల మధ్య దూరము వై నిరూపకాల భేదము అవుతుంది. అంటే ఇక్కడ పటంలో చూపిన విధంగా సిడి మధ్య దూరము 7 మైనస్ 2 అంటే దాని యొక్క విలువ 5 అవుతుంది. ఇంతకు ముందులా కాకుండా గ్రాఫ్లో చూపినట్లుగా పి కామా క్యూలు ఒక బిందువు ఎక్స్ అక్షంపై ఒక బిందువు వై అక్షంపై ఉన్నట్లయితే ఈ రెండు బిందువులను కలుపుతూ గీయబడినటువంటి రేఖ మరియు ఎక్స్ అక్షము వై అక్షములతో కలపబడినటువంటి ఒక త్రిభుజాకారం తీసుకున్నట్లయితే ఇక్కడ త్రిభుజము పిఓక్యూ అనేటువంటిది ఒక లంబకోణ త్రిభుజం ఏర్పడుతుంది. పైథాగరస్ సిద్ధాంత ప్రకారంగా PQ equals to square root of PO square plus OQ square అవుతుంది. ఇక్కడ D equals to square root of x square plus y square అవుతుంది. అయితే డి అనేటువంటిది ఇక్కడ రెండు బిందువుల మధ్య దూరము పీక్యూ మధ్య దూరం అవుతుంది. ఇక్కడ ఈ డి అనేటువంటిది ఈ ఎక్స్ నిరూపకం యొక్క వర్గము ప్లస్ why నిరూపకం యొక్క వర్గము, ఆ రెండిటి మొత్తం యొక్క వర్గమూలాన్నే ఇక్కడ డిగా తీసుకోవడము జరుగుతుంది. ఇప్పుడు ఎక్స్ అక్షంపై వై అక్షంపై లేదా ఎక్స్ అక్షానికి సమాంతరంగా వై అక్షానికి సమాంతరంగా లేని సందర్భంలో నిరూపక తలంలో ఏదేని ఒక పాదంలో ఉన్నట్లయితే మనము ఇక్కడ రెండు బిందువుల మధ్య దూరము ఏ విధంగా గణిస్తామో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఏబీల మధ్య దూరము గణించడానికి ఒకటో పాదంలో ఏబి అనేటువంటి ఒక రేఖని తీసుకున్నట్లయితే ఇక్కడ ఏ ద్వారా మనకు ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఒక రేఖను, బి ద్వారా వై అక్షానికి సమాంతరంగా ఒక రేఖను తీసుకున్నట్లయితే ఇక్కడ ఏబిసి అనేటువంటి ఒక లంబకోణ త్రిభుజము నిర్మాణము అయింది. ఇప్పుడు ఈ ఏబిసి లంబకోణ త్రిభుజం లోపట ఏసి అనేటువంటిది ఎక్స్ నిరూపకాల యొక్క భేదం అవుతుంది, బీసీ అనేటువంటిది వై నిరూపకాల యొక్క భేదం అవుతుంది. ఈ రకంగా మనము ఈ ఏసి బీసీల విలువలతోటి మనము పైథాగరస్ సిద్ధాంతం ప్రకారంగా మనము గణిస్తే D equals to square root of x2 minus x1 whole square plus y2 minus y1 whole square అనేటువంటిది ఒక సూత్రము ఆవిర్భావము కావడము జరిగింది. ఈ రకంగా ఈ సూత్రాన్ని ఉపయోగించి మనం రెండు బిందువుల మధ్య దూరాన్ని గణించవచ్చు.